మనుషుల్లో మంచితనం ఉంటే మానవత్వపు పరిమళాలు వెదజల్లుతాయి. వాటి ఫలితాలు ఊహకు అందకుండా ఉంటాయి. ఓ ఇద్దరు భార్యాభర్తల మంచితనం చెన్నై రోడ్డు మీద తల్లితో అడుక్కునే కుర్రాడిని ఏకంగా కేంబ్రిడ్జ్ నుంచి ఇటలీకి పంపించింది. ఆ కథ వింటే ఇది కదా జీవితం, వీళ్లు కదా మనుషులు అనుకుంటాం. ఆ మనసు కరిగించే నిజమైన కథను ఓసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరుకు చెందిన జైవేల్ అనే కుర్రాడి తండ్రి ఎనభైలో చెన్నైకి పని కోసం వలస వచ్చాడు. అక్కడ సరైన కూలీ దొరకటం లేదని కొడుకుకు మంచి జీవితం ఇవ్వాలనుకున్నాడు. అయితే కొడుకు పుట్టిన తర్వాత జయదేవ్ తల్లిదండ్రులిద్దరూ కూడా పనులు చేసినా సరే ఇద్దరూ మద్యానికి బానిసయ్యారు. ఉండేది ఒక గదిలో, అది కూడా అద్దె గది. అయితే తీవ్రంగా మద్యం తాగి చనిపోయాడు జైవేల్ తండ్రి. ఇక అతని జీవితం తలకిందులైంది. ఇక జైవేల్ తల్లి పనికి వెళ్లి వచ్చేది. ఇంటి పక్కనే ఉన్న ప్రభుత్వ స్కూల్లో చదువుకునేవాడు జైవేల్. అప్పటికి ఏడవ తరగతి చదువుతున్నాడు. కానీ విపరీతంగా తాగడం వల్ల ఆమె అనారోగ్యం పాలైంది. ఇంటి అద్దె కట్టడానికి కూడా వీలు లేకుండా పోయింది. ఇంట్లోని వస్తువులు కూడా అమ్ముకొని జైవేల్ తల్లి మద్యం తాగింది. దీంతో ఇంటి యజమాని బయటకు పంపేయడంతో ఉన్న నాలుగు వస్తువులను కూడా ఎంతో కొంతకు అమ్ముకొని బస్సు షెల్టర్ పక్కన తల్లితో కలిసి ఉండేవాడు. ఇంతలో ఆమె అనారోగ్యం పాలైంది. ఇక తిండి కోసం ఒక పక్క అడుక్కుంటూనే దగ్గరలోని హోటల్లో పనిచేసేవాడు జైవేల్. కానీ అతను శుభ్రంగా లేడని పనిలో నుంచి తీసేశారు. అప్పటికే ఆరు నెలలు రోడ్డు మీదే ఉన్నారు. కుటుంబాన్ని మద్యం తాగి ఎంత నాశనం చేసినా తల్లిని మాత్రం విడిచిపెట్టలేదు జైవేల్. తన తల్లిని శుభ్రంగా ఉన్న దగ్గర పడుకోబెట్టి అడుక్కునేవాడు. ఎవరైనా సరే దయతలిస్తే కడుపు నిండేది, లేదంటే నీళ్లు తాగి పస్తులుండేవారిద్దరు. ఒంటి మీద బట్టలు చిరిగిపోయాయి. పరిస్థితి దారుణంగా ఉంది. వర్షాకాలం వస్తే ఇక ఉండటానికి కూడా స్థలం కూడా లేదు. వాన చినుకులు పడ్డాయంటే బస్ షెల్టర్ లోకి దూరేవారు. తల్లిని ఎత్తుకొని తీసుకుని వెళ్లేవాడు జైవేల్. కానీ పోలీసులు వస్తే మాత్రం బస్ షెల్టర్ ను ఖాళీ చేయించేవారు. కొన్నిసార్లు కొట్టేవారు. ఇక చేసేది లేక చెన్నైలోని మధ్యలోనే ఉన్న ఓ పాడుబడ్డ ప్రభుత్వ భవనం దగ్గరకు ఒక మూలకు చిన్న ఏర్పాట్లు చేశాడు జైవేల్. తనకు బట్టలు లేకున్నా ఇల్లు ఇల్లు తిరిగి తన తల్లికి బట్టలు తెచ్చి తొడిగేవాడు. అయితే పంతొమ్మిది వందల తొంభై మార్చిలో జైవేల్ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాళ్లే ఉమా ముత్తురామన్, ముత్తురామన్. వీళ్ళిద్దరూ కూడా వీధి పిల్లల మీద ఒక డాక్యుమెంటరీ వీడియో తీయాలి అనుకున్నారు. ఇది ఒక ఎన్జిఓ సంస్థ వారికి ఇచ్చిన ప్రాజెక్ట్. నిజమైన వీధి పిల్లల బతుకులు ఎలా ఉన్నాయి, వారికి మెరుగైన జీవితం ఎలా ఇవ్వాలనే దానిపై డాక్యుమెంటరీ తీయాలనుకున్నారు. ఆ ప్రాజెక్ట్ పేరు పేవ్మెంట్ ఫ్లవర్. వాళ్ళు చాలా చోట్ల వీధి పిల్లలను కలిశారు. వారిని ఇంటర్వ్యూ చేసి ఎన్జిఓ సంస్థకు, ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే కిల్సాక్ వాటర్ ట్యాంక్ ప్రాంతంలో జైవేల్ తన తల్లి పక్కన కూర్చున్నాడు. తన తల్లి మొహం శుభ్రపరుస్తూ వారికి కనిపించాడు. దారి నుంచి ఎవరైనా వెళుతుంటే చేయి చాచి సార్ ఒక రూపాయి ఇవ్వండి అంటూ చేతులు చాచడం ఉమాకు కనిపించింది. వెంటనే తన భర్త ముత్తురామంతో కలిసి వారి దగ్గరకు వెళ్ళింది. వారి గురించి తెలుసుకుని ఇద్దరు కూడా కన్నీటి పర్యంతమయ్యారు. ఎందుకంటే ఎంత కష్టం వచ్చినా సరే తన తల్లిని మాత్రం జైవేల్ విడిచిపెట్టలేదు. అది కూడా అతి చిన్న వయసులో. అతని వయసు పిల్లలు దారి తప్పుతారు, కానీ జైవేల్ మాత్రం అమ్మ కోసం అడుక్కుని తిండి పెడుతున్నాడు. తన బట్టలు చిరిగిపోయినా సరే తల్లిని శుభ్రంగా ఉంచడం వారి మనస్సులను కరిగించింది.
తన జీవితాన్ని తల్లి ఇలా అడుక్కునేలా చేసిందని జైవేలుకు తెలిసినా ఎక్కడో ప్రేమ కట్టిపడేసింది. ఇలా ఎన్నాళ్లు అమ్మతో ఉంటావు, నీకంటూ జీవితం వద్దా, పని చేసుకోవచ్చు కదా అంటే మరో మంచి మాట చెప్పాడు జైవేల్. అమ్మ ఎంతకాలం బ్రతుకుతుందో నాకు తెలియదు, నేను పనికి వెళితే అమ్మనెవరు చూసుకుంటారు, కనీసం మంచి నీళ్లు కూడా ఆమె తాగలేదు, అమ్మ ఎంతకాలం బ్రతికినా ఆమెకు ఈ జీవితాన్ని అంకితం చేస్తానన్నాడు. ఆ చిన్న పిల్లాడి నోటి నుంచి పెద్ద మాటలు విని ముత్తురామన్ దగ్గరకు తీసుకున్నాడు. ఆ తర్వాత తమ గురించి చెప్పి, మేము ఒక ప్రాజెక్టు తీస్తున్నాం, నీ కష్టం గురించి మాకు వీడియో కోసం మళ్లీ చెబుతావా అన్నారు. దానికి వెంటనే జైవేల్ కోప్పడ్డాడు. సార్, వందల మంది మా దగ్గరకు వస్తుంటారు, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం కోసం ఏదో ఒకటి చెబుతారు, మీరు వెళ్ళిపోండి, మీ వీడియో వద్దు, మీ సాయం అసలే వద్దని జైవేల్ కోప్పడ్డాడు. అతని బాధ అర్థమైంది. వెంటనే ఉమా తన భర్తకు చెవిలో ఏదో చెప్పింది. అది విని అతనేమో వెంటనే బైక్ పై వెళ్ళాడు. ఉమా అక్కడే జైవేల్ దగ్గర కూర్చుంది. చదువుకుంటావా అని అడిగింది. చదువుకుంటానని చెప్పాడు. చదువుకోవడం అంటే మా కోసమో మీ అమ్మ కోసమో కాదు, నీ భవిష్యత్తు కోసం కష్టపడతావా అని అడిగింది ఉమా. మరి అమ్మ అన్నాడు. అమ్మకు మేము ఏర్పాట్లు చేస్తాం, నీ దగ్గరే ఉంచుతాం, మరి నువ్వు బాగా చదువుకుంటావా అంటే దానికి సరే అన్నాడు జైవేల్. ఇంతలో ముత్తురామన్ బైక్ పై వచ్చేశారు. వారికి కొత్త బట్టలతో పాటు మంచి భోజనం, నీళ్ల బాటిల్స్ తీసుకుని వచ్చారాయన. భోజనం చేసిన తర్వాత వారిని ఒక ఎన్జిఓ ఆఫీస్ కి తీసుకెళ్లారు ఆ దంపతులు. అక్కడే జైవేలుకు చదువు చెప్పించే విషయంపై చర్చించారు. వెంటనే కొంతమంది దాతల నుంచి డబ్బులు సేకరించారు. ఒకవైపు తన డాక్యుమెంటరీ చేస్తూ ఎన్జిఓ ఆఫీస్ లోని ఒక గదిలో జైవేలుకు అతని తల్లి ఉండడానికి కూడా దుప్పట్ల నుంచి టవల్స్ నుంచి అన్ని ఇచ్చారు. మరుసటి రోజు జైవేల్ ను తీసుకెళ్లి ఒక ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేశారు. ఆ స్కూల్ కు విశాలమైన గ్రౌండ్ ఉంది. అందులోనే జైవేల్ తల్లి కోసం ఒక చిన్న గదిని కట్టించారు. అందులో ఇద్దరిని ఉంచారు. భోజనం పక్కనే ఉన్న ప్రభుత్వ హాస్టల్ నుంచి తెచ్చుకోమని చెప్పారు ఉమా ముత్తురామన్ దంపతులు. ఏ సమస్య వచ్చినా హాస్టల్ వార్డెన్ చూసుకుంటారు, నేను ప్రతి వారం వస్తుంటానని ఉమా జైవేల్ కి ధైర్యం చెప్పారు. ఇక అలాగే స్కూల్లో చదువుకోవడానికి వెళ్తున్నప్పుడు మిగతా వారితో పోల్చుకుని బాధపడేవాడు జైవేల్. వయసు పెరుగుతున్న కొద్దీ తన పరిస్థితి అతనికి అర్థమైంది. అయితే ఇంటర్కు వచ్చిన తర్వాత ఉమా ముత్తురామన్ దంపతులు అతని మనసులో భవిష్యత్తు గురించి భయం కల్పించారు. నీకు ఇది జీవన్మరణ పోరాటం, నువ్వు ఏ పని చేయొద్దు, చదువు మాత్రమే నీ ముందున్న పని, అమ్మ గురించి ఆందోళన చెందొద్దని చెప్పారు. అయితే దురదృష్టవశాత్తు సరిగ్గా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పరీక్షలకు ముందే జైవేల్ తల్లి చనిపోయింది. ఆ తర్వాత ఒంటరినయ్యానని, అనాథనయ్యానని కుమిలిపోయాడు జైవేల్. దీంతో అతన్ని తమ ఇంటికి తీసుకెళ్లారు ఉమా ముత్తురామన్ దంపతులు. నాటి నుంచి జైవేల్కు ధైర్యం వచ్చింది. ఇంటర్లో అరవై శాతం మార్కులు సాధించాడు. డిగ్రీ చదువుకున్న జైవేల్ ఏకంగా మాస్టర్స్ కోసం కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో సీటు సంపాదించాడు. దాతల నుంచి డబ్బులను సేకరించి అతన్ని కేంబ్రిడ్జ్ కు పంపించారు. అక్కడ కార్ పర్ఫార్మెన్స్ ఎన్హాన్స్మెంట్ టెక్నాలజీలో సీటు సంపాదించాడు. అయితే వెళ్లే ముందు ఇతర దాతల నుంచి వడ్డీ లేకుండా రుణం ఇప్పించారు.
కష్టపడి చదువుకొని సంపాదించి వాటిని తీర్చాలి. నువ్వు తీరిస్తే నీ మాదిరిగా వాళ్ళు మరికొంతమందికి సాయం చేస్తారని చెప్పారు. ఉమా ముత్తురామన్లు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనని కసిగా చదివాడు. ఉన్నదాంతో సర్దుకొని పాస్ అయి ఇప్పుడు ఇటలీలోని ప్రముఖ కార్ల కంపెనీలో చీఫ్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు జైవేల్. అలా ఒక ప్రాజెక్ట్ అతని జీవితాన్ని మార్చింది. అంతేకాదు, తన వంతుగా పేద పిల్లలను చదివించాలని డబ్బులు పంపుతున్నాడు. అతని స్ఫూర్తితో ఎంతో మంది అనాథలు, వీధి పిల్లలు నర్సింగ్ నుంచి బీటెక్, ఎంటెక్లు చదివి ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నారు. కాలం మారుతున్నా వీధి పిల్లల సంఖ్య పెరుగుతూనే ఉంది. కాకపోతే ప్రభుత్వాల ఉత్సాహం పెరగడంతో ఉమా ముత్తురామన్ దంపతుల వయసు మీద పడ్డా సరే ఎంతో మందిని చదివిస్తూ భావి పౌరులుగా తీర్చిదిద్దుతున్నారు. అలా ఫుట్పాత్ పై అడుక్కున్న జైవేల్ ఎంతో మంది కంటే ఉన్నత స్థాయిలో నిలిచి విదేశాల్లో ఉద్యోగం చేసే స్థాయికి ఎదిగాడు. కానీ తన జీవితం గురించి ఇంటర్వ్యూలు ఇవ్వడానికి, చెప్పుకోవడానికి మాత్రం అతను ఇష్టపడ్డాడు. ఏదైతేనే ఇద్దరు మంచి మనుషుల కారణంగా ఓ కుర్రాడి జీవితమే మారిపోయింది. ఇతనొక్కడే కాదు, పదుల సంఖ్యలో అనాథ బాలలు ఉమా ముత్తురామన్ల దగ్గర మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకున్నారు. ఇంకా వేసుకుంటున్నారు, వేసుకుంటారు. ఇక జైవేలు గురించి అలాగే ఉమా ముత్తురామన్ దంపతుల గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.